సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చింత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వాదమును ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా, నిన్నటి దినంలో తండ్రి అద్భుతమైనటువంటి రిజల్ట్స్ బిడ్డలకి ఇంటర్మీడియట్లో ఇచ్చారు. అందరిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపా కనికరాన్ని ఇచ్చి నడిపించండి. అలాగే ప్రభా నాయన, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు, శ్రేష్టమైన ఉద్యోగాల్లో మీరు ఇచ్చి నడిపించమని అడుగుతున్నాం. వారిని ఉంచండి. అలా ప్రిపేర్ అవ్వడానికి చక్కని జ్ఞానం ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా DSC, railway exams, bank exams ప్రభా, మరికొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రభా బిడ్డలు రాయబోతూ ఉన్నారు. మీ కృప అనుగ్రహించండి. అట్లాగే తండ్రి, ఈరోజు ప్రభా నాయన సోషల్ వెల్ఫేర్ వాటిల్లో తండ్రి 5వ తరగతి అలాగే intermediate first year exam entrance exam జరుగుతూ ఉంది. బిడ్డలు రాస్తూ ఉన్నారు కొంతమంది. వారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. మీ కృపా కనికరం అనుగ్రహించండి. వారికి మంచి ప్రభా సీట్లు అనుగ్రహించి వారు చక్కగా చదవడానికి కృప దయచేయమని అడుగుతున్నాం. వెళుతున్న బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం, బిడ్డలను దర్శించండి. అట్లాగే ఈరోజు మట్లాదివారం ప్రభా అందరము కూడా మేము మందిరంలో చేరి మిమ్మల్ని మహింపరిచే గొప్ప భాగ్యం దయచేయమని, మీరే మీ కృపను మాకు అనుగ్రహించి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఈరోజు మట్లాదివారంగా మరి పిలుస్తూ ఉన్నారు, మట్లాదివారంగా కొలుస్తున్నాం. కారణం ఏంటంటే యేసుక్రీస్తు యెరూషలేము ప్రవేశించేటువంటి క్రమంలో ఆయన వెళుతూ ఉన్నప్పుడు ఇదివరకు మామూలుగా చాలాసార్లు వెళ్ళుండొచ్చు, కానీ ఈసారి వెళ్ళేది ఇక మరలా వెనక్కి రావడానికి కాదు. ఈసారి వెళ్ళేది ఆయన అక్కడ సిలువలో మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి విజయుడిగా రావడానికి. అందుకే యెరూషలేము జయప్రవేశం లేదా యెరూషలేము విజయ ప్రవేశం అని చెబుతూ ఉన్నారు. ఇది మత్తయి సువార్త 21వ అధ్యాయం మొదటి నుండి 11 వచనాలు అనుకున్నాం. అలాగే మార్కు సువార్త 11వ అధ్యాయం 1 నుండి 11 వచనాలు, లూకా సువార్త 19వ అధ్యాయం 28 నుండి 40 వచనాలు, యోహాను సువార్త 12వ అధ్యాయం 12 నుండి 16 వచనాలు. అంటే నలుగురు రాశారు అంటే చాలా ప్రాముఖ్యమైన అంశం అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ 21వ అధ్యాయంలో అండి మత్తయి సువార్తలో 4వ వచనం మనం చూస్తే, ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను. అదేమనగా 5వ వచనం, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్లయైన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనునది.
ఆయన దేవుడు అని చెప్పడానికి ప్రవచనాలు నెరవేర్పు అనేది ఒక కారణం లేదా ఒక రీజన్. ఆయన నిజంగానే దేవుడని కారణం ఏంటంటే, కొన్ని వందల సంవత్సరాలకి ముందే రాయబడిన ప్రతి ప్రవచనాన్ని యేసుక్రీస్తు వారి జీవితంలో ఆయన నెరవేర్చుకుంటూ వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రవచనాలు, ప్రవక్తల వచనాలు నేను నెరవేర్చడానికే వచ్చాను కానీ కొట్టివేయడానికి, ధర్మశాస్త్రం కొట్టివేయడానికి నేను రాలేదని ఆయన తెలియజేస్తారు. ఇక్కడ మనం చదివినటువంటి 5వ వచనం, మత్తయి సువార్త 21:5 వచనం ఒక అద్భుతమైన ప్రవచనం. ఆయన యెరూషలేము ఎలా ప్రవేశిస్తాడనేది సుమారుగా 557, 525 మధ్యకాలంలో క్రీస్తు పూర్వం రాయబడినటువంటి ఆ మధ్యకాలం రాయబడిన ఆ ప్రవచనం, అనగా జెకర్యా గ్రంథంలో జెకర్యా రాసినటువంటి ప్రవచనం 9వ అధ్యాయం 9-10 వచనాల్లో మనం చూడొచ్చండి. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9-10 వచనాలు. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడునై దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎంత చక్కని శ్రేష్టమైన ప్రవచనమో చూడండి. ఇది ఎప్పుడో క్రీస్తు పూర్వం 557, 520 మధ్యకాలంలో రాయబడిన ప్రవచనాన్ని సుమారుగా అన్ని సంవత్సరాల తర్వాత క్రీస్తు ప్రభు వారి జీవితంలో నెరవేర్పుగా మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే 21:9లో మత్తయి సువార్త 21:9లో చూస్తే అక్కడ కూడా మరొక ప్రవచనాన్ని మనం చూస్తామండి. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చేవాడు స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి. ఇది కూడా కీర్తన భాగంలోనే తీసుకోబడినటువంటి ప్రవచనం. 118వ అధ్యాయం 25, 26 చరణాలు, అలాగే 148వ కీర్తన 1వ చరణంలో చూస్తే ఈ మాటలు అక్కడ మనం చూడొచ్చండి. ఇది అంటే కీర్తనలు క్రీస్తు పూర్వం 1500 నుండి 450 ఆ మధ్యకాలంలో క్రీస్తు పూర్వం రాయబడినటువంటి ప్రవచనాలు. ఆ లేఖనాల్లో నుండి ఈ ప్రవచనాన్ని ఇక్కడ క్రీస్తు వారు నెరవేరుస్తూ ఉన్నారు ఆయన జీవితంలో. అట్లాగే 16వ వచనంలో వాళ్ళందరూ కూడా పిల్లలు కేకలు వేయడం, వాళ్ళందరూ కూడా గట్టిగా కేకలు వేయడం చూసి ప్రధాన యాజకులు, శాస్త్రులు వీళ్ళందరూ కూడా ఆటంకం పెడితే యేసుప్రభు వారు చెబుతూ ఉన్నారు మరొక ప్రవచనాన్ని, బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అని మాట మీరెన్నడూ చదవలేదా అని కీర్తనలు 8వ అధ్యాయం 2వ చరణములో ఉన్న ఆ వచనాన్ని లేదా ప్రవచనాన్ని ఇక్కడ యేసుప్రభు వారు కోట్ చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఆయన జీవితంలో ప్రతీదీ ముందుగానే చెప్పబడింది. ఆ ముందుగానే కొన్ని వందల కొన్ని వేల సంవత్సరాలకి ముందే చెప్పబడిన ప్రతి ప్రవచనాన్ని ముఖ్యంగా ఈ మట్టలాదివారం రోజున యేసుక్రీస్తు వారి జీవితంలో ఆయన ఎలా నెరవేర్చడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ మూడు రకాలైనటువంటి ప్రవచనాలను బట్టి యేసుక్రీస్తు యొక్క మూడు అత్యద్భుతమైన వ్యక్తిత్వ లక్షణాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిది 21:5లో ఆయన రాజుగా, సాత్వికుడిగా కనిపిస్తూ ఉన్నాడు. నిజానికి రాజులైన వాళ్ళు గుర్రం మీద వచ్చారు అంటే అది ఖచ్చితంగా యుద్ధం చేయడానికి వస్తున్నారని అర్థం. అదే గాడిదనికి వచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళు సమాధానం కోసం లేదా సమాధానపరచడం కోసం లేదా సమాధానకర్తగా ఆయన వస్తూ ఉన్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. యెషయా గ్రంథం 9:6లో కూడా సమాధానకర్త అనేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారి యొక్క ప్రవచనాన్ని అక్కడ మనం చూడొచ్చండి. కాబట్టి ఆయన మొట్టమొదటి వ్యక్తిత్వ లక్షణం ఆయన రాజు. పిలాతు అడుగుతాడు, నీవు రాజువా, యూదుల రాజువు నీవేనా అని అడుగుతాడు. యోహాను సువార్త 18వ అధ్యాయం 33 నుంచి 38 వచనాల్లో యేసుప్రభు వారు చెప్పిన సమాధానం ఏంటి చెప్పమంటారా? ఆయన నీవన్నట్టు నేను రాజునే, సత్యం గురించి సాక్ష్యం ఇవ్వడానికి నేను వచ్చానని చెప్పాను, అందుకే పుట్టానని చెప్పి ఆయన సమాధానం చెబుతారు. అంత మాత్రమే కాదు కానీ మత్తయి సువార్త 2వ అధ్యాయం 5వ వచనంలో యేసుక్రీస్తు వారి జనన విధంలో కూడా ఆ జ్ఞానులు వచ్చి అడిగినప్పుడు వాళ్ళ యొక్క ప్రవచనాన్ని కూడా అక్కడ కోట్ చేయడం మనం చూస్తాం. యూదా గోత్రంలో నీవు ఎంత మాత్రమే అల్పమైన దానవు కావు, బెత్లెహేము ఎఫ్రాతా, యూదులను పరిపాలించే అధిపతి నీలో నుండి వస్తాడు. ఇది మీకా గ్రంథం 5వ అధ్యాయం 2వ వచనంలో ఉన్న ప్రవచనం. ఆయన రాజుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన నిజంగానే రాజు, ఏమండి, కింగ్ అని మాట్లాడతాం. రాజు ఆయన మనల్ని పరిపాలించి ఇక్కడే కాదు, పరలోక రాజ్యములో కూడా ఆ రాజ్యాన్ని పరిపాలించే గొప్ప రాజుగా ఆయన కనిపిస్తున్నాడు. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 2-3 వచనాల్లో మనం చూడగలిగితే, రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిట్లో 10వ వంతు ఇచ్చినో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడినైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడిగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. ఇక్కడ మెల్కీసెదెకు యాజకుడిగా కనిపిస్తున్నాడు. ఇది క్రీస్తు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఏమంటే ఆయన క్రీస్తుగా అంటే ఆయన మెస్సియాగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. ఆయన మహోన్నతుడకు దేవుని యాజకుడు, ఆయన నిరంతరము యాజకుడు. అట్లాగే ఆయన నీతికి రాజు, సమాధానపు రాజు అలా అర్థమిచ్చేటువంటి మన షాలేము రాజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన త్వరలో మరలా రారాజుగా రాబోతూ ఉన్నాడు. మనందరినీ తీసుకుని వెళ్ళి మన ఈ సార్వత్రిక సంఘమనంతటినీ కూడా ఆయన దగ్గర తీసుకుని వెళ్ళి ఆయన రాజుగా పరిపాలించబోతూ ఉన్నాడు. అందుకే మనం పాట పాడతాం కదా, యేసు రాజుగా వచ్చుచున్నాడు, భూలోకమంతటిని తీసుకుని వెళ్తాడు, అందరినీ అంటే భూలోకమంతటిని అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని మాత్రం తీసుకుని వెళ్ళి ఆయన రాజుగా యుగయుగాలు పరిపాలించే గొప్ప రాజుగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అలాగే లూకా సువార్త 19:38లో, యోహాను సువార్త 12:13-14లో కనుక మనం చూస్తే ఆ మాటలే మనం ఇక్కడ చూస్తాం. మత్తయి సువార్త చూసిన 21:9లోదే, ప్రభు పేరట వచ్చు రాజు స్తుతింపబడును గాక. ఆయన రాజుగా వస్తా ఉన్నాడు. అలాగే ఈ విషయమే పరలోకమందు సమాధానము కలుగుతుంది, సర్వోన్నతమైనటువంటి స్థలంలో ఆయనకి మహిమ ఉండును గాక అని ఇదే ప్రవచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదటిది ఆయన రాజు, the king. రెండవది మత్తయి సువార్తలోనే 21వ అధ్యాయం 11వ వచనం మనం చూస్తే, అంటే దావీదు కుమారునికి జయమని కేకలు వేస్తూ ప్రభుపేట వచ్చేవాడు స్తుతింపబడును గాకని, దేవునికి జయము అని మహిమ అని వాళ్ళు కేకలు వేయడం చూసి ప్రజలందరూ యెరూషలేము ఆ పట్టణమంతా కూడా కలవరపడి ఈయన ఎవరో అని కలవరపడ్డారు. మరలా వాళ్ళకు వాళ్ళే సమాధానం చెప్పుకున్నారు, ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు. ప్రియులారా, మొట్టమొదటి ప్రవచనం 5వ వచనంలో ప్రవచనం ఆయన రాజుగా మనకి ఆయన వ్యక్తిత్వ లక్షణం కనిపిస్తే, రెండవది ఆయన ప్రవక్తగా కనిపిస్తూ ఉన్నారు. 9, 10 వచనాల్లో, 11 వచనంలో మత్తయి సువార్త 21వ అధ్యాయంలో ఆయన ప్రవక్త, జనసమూహం అందరూ కూడా ఆయన్ని ప్రవక్తగా చూస్తూ ఉన్నారు. ఇదే 21వ అధ్యాయం మత్తయి సువార్త చివరి వచనం అండి, 46వ వచనములో కూడా ఆయనను పట్టుకున్న సమయము చూచుచుండిరి గాని జనులందరూ ఆయనను ప్రవక్త అని ఎంచిరి గనుక ఆయన్ని పట్టుకోవడానికి భయపడ్డారు. అలాగే యేసుక్రీస్తుని గురించిన ఒక చక్కని ప్రవచనం మనం చూడొచ్చు. లూకా సువార్త 1వ అధ్యాయం 76వ వచనం అండి. జెకర్యా ఈ ప్రవచనాన్ని చెబుతూ ఉన్నారు. 76 నుండి 79 కలిపి ఉన్నాయి. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త వనబడదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించున్నట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు. ఇక్కడ సర్వోన్నతుని ప్రవక్తగా అక్కడ మనకి కనిపిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన ప్రవక్త అనేటువంటి మాట మనం చూస్తూ ఉంటాం. అలాగే లూకా సువార్త 24:19లో కూడా క్రియల్లోనూ వాక్యములోనూ శక్తి కలిగిన ప్రవక్తని ఆయన మనం చూస్తూ ఉంటాం. అట్లాగే యోహాను సువార్త 4:19లో సమరయ స్త్రీ మాట్లాడుతుంది చివరికి వచ్చేసరికి, అయ్యా నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను అంటది సమరయ స్త్రీ. అట్లాగే యోహాను సువార్త 6:14, 7:40లో నిజంగా ఈ లోకానికి రాబోయే ప్రవక్త ఈయనే అని వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులరా, ఈ మట్టలాదివారం రోజున ఆయన యెరూషలేము జయప్రవేశములో ఆయన జీవితంలో బయటపడినటువంటి, ఆయన జీవితంలో వ్యక్తిపరిచినటువంటి మూడు అద్భుతమైనటువంటి లక్షణాలు. ఒకటి ఆయన రాజు, రెండవది ఆయన ప్రవక్త, ఇక మూడవది మత్తయి సువార్త 21వ అధ్యాయంలో 11వ వచనంలోను, అట్లాగే 16వ వచనంలో, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆ వచనాలను బట్టి చూస్తే, బాలురు యొక్కయు చంటి పిల్లల యొక్కయు నోట స్తోత్రము సిద్ధింపజేసితివి అనే మాట మీరు ఎన్నడూ చదవలేదా? అదే స్తోత్రం ఈవేళ నేను పొందుచున్నాను. దావీదు కుమారునికి జయం అనే మాట, హోసన్నా అనే మాట ఇక్కడ ఆయనకు ఆపాదించబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. అంటే ఆయన మహోన్నతుడైనటువంటి దేవుని యాజకుడిగా కనిపిస్తున్నాడు. ఇందా మనం చూసాం హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో మొదటి నుంచి 3 వచనాలు చూస్తే, ఆయన మహోన్నతుడైన దేవుని యాజకుడిగా ఆయన ఆరాధన ఆస్వాదిస్తూ ఉన్నారు. స్తోత్రము ఆయనకి చెందినట్లుగా పిల్లలు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన దేవుడిగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. మూడవది ఆయన వ్యక్తిత్వ లక్షణం, ఆయన ప్రధాన యాజకుడు, ఆయన దేవుడిగా మనకు కనిపిస్తూ ఉన్నాడు. అట్లాగే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనం, 4, 14, 15 వచనాలు, అలాగే 7వ అధ్యాయం 26వ వచనంలో ప్రధాన యాజకుడైన యేసు మీద మీరు లక్ష్యముంచుడి అని మనం చూస్తాం. ఆయన గొప్ప ప్రధాన యాజకుడు అని చూస్తాం. హెబ్రీ పత్రిక 7:26లో ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అనే మాట మనం చూస్తాం. కాబట్టి ప్రియులారా, ఆయన గురించిన వ్యక్తిత్వ లక్షణాలు చాలామంది మట్లాదివారం అంటే గాడిద గురించి, గాడిద పిల్ల గురించి, విడుదల గురించి చెప్తూ ఉంటారు. అయితే గాడిద మీద ఊరేగించబడుతూ వస్తున్నటువంటి యేసుక్రీస్తు వ్యక్తిత్వ లక్షణాలు వాటికంటే గొప్పవి. అందుకని ఆయన రాజు, ఆయన ప్రవక్త, ఆయన ప్రధాన యాజకుడిగా 3 వ్యక్తిత్వ లక్షణాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి గొప్ప దేవుణ్ణి, గొప్ప రాజుని మనం కలిగి ఉన్నాం. మనం కూడా రాజులైన యాజక సమూహం. మన దేవుడు రాజు, ఆయన కింగ్, మనల్ని పరిపాలించడానికి రారాజుగా తిరిగి రాబోతూ ఉన్నాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. మనం కూడా ఆత్మీయంగా సిద్ధపడి ఆయన రాకడ కొరకు ఎదురు చూద్దాం. అందరికీ వందనాలండి.